ఎట్లా కంటే వెనక నరం కనపడదు, అర్థమవుతుందా? ఆపరేషన్ చేయించుకుంటారనుకోండి తీసుకునేది. ఈ రోజు తీసుకునేది చిన్నగా నొప్పి ఏం లేదు కదా.
నీ కన్ను మూయి. రెండా? కనిపించలేదా?
శనివారం వరకు ఉంటాము, ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటాము. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు రండి.
వాడుకోవాలి మేము మైక్ అనౌన్స్మెంట్ చేస్తాం. మీది ఏదో ఫోటోలో ఫోటోలు ఎవరు?
దాన్ని బీపీ షుగర్ ఒకసారి చెక్ చేయించుకోండి. ఏం మాత్రలు వేసుకోలేదు. ఈ కన్ను ఆపరేషన్ ఎన్నేళ్ళు అయింది? కన్ను ఎన్నేళ్ళు అయింది? సెట్ అయిపోతుంది. పూర్తి పవర్ పెట్టవు కదా, మళ్ళీ మనకు తర్వాత నుంచి ఇట్లా స్టార్ట్ అయిందా?
ఎప్పటి నుంచి వాడుతున్నారు ఇవి?
పొర అయితే
పదేళ్ళ నుంచి వాడుతున్నారు.
ఆరు నెలలు ఏం చేసినారంటే
ప్రతి నెల మేము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నాలుగో ఆదివారము ఉచిత నేత్ర చికిత్సా శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. సదరు చికిత్సా శిబిరము కుప్పం పిఎస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల నాలుగో ఆదివారం జరుగుతున్నది. ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి పిఎస్ హాస్పిటల్ వారికి మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
PS medical college నుంచి వచ్చాము. ఇక్కడ పలమనేర్ ఆ, గ్రా- లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఆ, ప్రతి నెల నాలుగో నాలుగో వారం ఉచిత నేత్ర శిబిరం జరుగుతుంది. ఆ, అందరూ దీన్ని వచ్చి సద్వినియోగం చేసుకోండి. ఆ, ఈ అవకాశం మాకు కలిగించిన లయన్స్ క్లబ్ వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
మీకు
పిఈఎస్ మెడికల్ కాలేజ్ నుంచి ఐ క్యాంప్కి వచ్చాము. ఎవ్రీ మంత్ నాలుగో నాలుగో ఆదివారం ఈ క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంప్ మాకు ఆ- ఆ- ఈ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళు మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళకు మేము చాలా రుణపడి ఉంటాము. ఈ ఈ క్లబ్ అరేంజ్ చేసే ఈ ఐ క్యాంప్ని మీరు కూడా ఉపయోగించుకొని మీరందరూ దీన్ని దీనివల్ల వచ్చే వాటిని ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేము వీళ్ళకి చాలా ధన్యవాదాలుగా ఉన్నాము.
ఈరోజు పలమనేరులో లయన్స్ క్లబ్ ఆఫ్ పలమనేరు ఆధ్వర్యంలో పిఎస్ మెడికల్ కాలేజీ కుప్పం వారి సహకారంతో ఈరోజు ఉచిత నేత్ర శిబిరం నిర్వహించాము. ఈ శిబిరానికి పలమనేరు చుట్టుపక్కల నుంచి డెబ్బై ఒక్క మంది హాజరయ్యారు. ఈ పరీక్షలు నిర్వహణలో పదిహేడు మంది ఆపరేషన్కు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకందరూ కూడా భోజన వసతులు కల్పించి కుప్పం మెడికల్ హాస్పిటల్కి వాళ్ళని ఆపరేషన్ నిమిత్తం పంపడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం కల్పించిన కుప్పం పిఎస్ మెడికల్ యాజమాన్యానికి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లకి మేము పలమనేరు లయన్స్ క్లబ్ ఆఫ్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పలమనేరులో ప్రతి ప్రతి నెల నాలుగో ఆదివారం ఇదే విధంగా రెగ్యులర్గా ఐ క్యాంపులు జరుగుతుంది. పలమనేరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.